హోషేయ గ్రంథము నాలుగవ అధ్యాయము, హోషేయ గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరవ వచనం. హోషేయ గ్రంథం నాలుగు ఆరు. నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు, నీవు జ్ఞానమును విసర్జించుచున్నావు కనుక నాకు యాజకుడు కాకుండా నేను నిన్ను విసర్జింతును. నీవు ఆ, నీ దేవుని ధర్మశాస్త్రమును మరచితివి గనుక నేనును నీ కుమారులను మరతును. ఇక్కడ దేవుడు అంటున్నాడు ఏమనంటే, my people are destroyed for lack of knowledge. నా ప్రజలు నాశనం అవుతున్నారు దేనికంటే నా జనులు జ్ఞానము లేని వారై నశిస్తున్నారు. దేనికి చెప్పండి? నాశనం ఎందుకు పోతున్నాం? జ్ఞానం లేకుండా, జ్ఞానం లేకుండా. కాబట్టి చూడండి, ఆత్మీయ జీవితంలో అంటే ఏ రంగమైన సరే అనుకో, బయట వాళ్ళు అంటారు గురువు ఉండాలంటారు. బైబిల్ చెప్తుంది ఏమిటంటే మన గురువు అంతా బైబిలే. నా నా జనులు జ్ఞానము లేక నశించుచున్నారు, జ్ఞానము లేక. కాబట్టి మన సమస్య ఏమిటంటే మన అజ్ఞానమే, అజ్ఞానం. మరి జ్ఞానం ఎలా వస్తుంది అంటే దేవుని వాక్యము ద్వారా వస్తుంది. చూడండి, నూట పంతొమ్మిదవ కీర్తన, కీర్తన నూట పంతొమ్మిది నూట ఐదవ వచనం. కీర్తన నూట పంతొమ్మిది నూట ఐదవ వచనం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు చెప్పండి గట్టిగా వెలుగై ఉన్న. దేవుని వాక్యము మనకు తెలిస్తే మనము సరైన విధంగా పతనము కాకుండా నడవగలుగుతాము. దేవుని వాక్యం యొక్క జ్ఞానము మనల్ని పతనము కాకుండా, నష్టం పోకుండా, లేదా మనము మోసపోకుండా మనల్ని కాపాడుతుంది. అలా నూట పంతొమ్మిదో కీర్తన నలభై ఎనిమిదో వచనం, కీర్తన నూట పంతొమ్మిది నలభై ఎనిమిదో వచనం. నాకు ప్రియముగానున్న నీ ఆజ్ఞల తట్టు నా చేతులెత్తెదను, నీ కట్టడలను నేను హల్లెలూయా ధ్యానించుదును, నీ కట్టడలను నేను ధ్యానించుదును. కాబట్టి మనం జ్ఞానం ఎలా వస్తుందంటే దేవుని వాక్యము ద్వారా వస్తుంది. కాబట్టి మన అజ్ఞానాన్ని బట్టి మనం నష్టపోతున్నాం, అజ్ఞానాన్ని బట్టే. కాబట్టి దేవుని గురించిన జ్ఞానము, దేవుడు పనిచేసే దాని గురించిన జ్ఞానం వాక్యం ద్వారా తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. కొంత సమయం మనము దానికి కేటాయించాలి, కొంత ప్రయాణం చేయాలి, కొంత ప్రయాణం చేయాలి. అందుకోసమనే వాక్యం మీద కొంత మనము సమయం కేటాయించాలి, కొంత సమయం. కాబట్టి మన వాక్యాన్ని మనము ధ్యానించడము, నేర్చుకోవడం. సరే, వాక్యం ఏం తెలియజేస్తుంది చెప్పండి? ఏం ఏం తెలియజేస్తుంది? నా ప్రజలు జ్ఞానం లేక నశిస్తున్నారు. ఒక మాట చెప్తాను. విషయం ఏమిటంటే, ఈ జ్ఞానం ఏం చేస్తుంది అంటే, జ్ఞానం లేక ఎలా నశిస్తున్నాము అంటే మన యొక్క ఇగ్నోరెన్స్ అనమాట. ఇగ్నోరెన్స్ మన లైఫ్ మనము మ్యాక్సిమం అంటే మే మేజర్ లైఫ్ మనము నెమ్మది లేకుండా అసమాధానంతో, కలవరంతో, ఓటమితో, భయముతో, ఫ్లక్చుయేషన్ ఉండడానికి మన అజ్ఞానమే కారణం.
చాలాసార్లు ఆమెను బట్టి, ఈయనను బట్టి, వాడిని బట్టి, వాడు ఆఫీసులో ఉన్నాడు, వీడి ఇంట్లో ఉన్నాడు, అందరి పేర్లు చెప్తాం. ట్రూత్ ఏం తెలుసండి అంటే, నిజమైన తెలుసా? నువ్వు అంగీకరించిన అంగీకరించకపోయినా నిజమేమిటంటే నువ్వే కారణం దానికి. నీ ప్రాబ్లంకు నువ్వే కారణం. ఎలా ఉంది చూసారా? అంటే నీకు ఆ ఆ నాలెడ్జ్ ఉంటే, అంటే ఆ వెలుగు, ఆ ప్రత్యక్షత ఉంటే నువ్వు మార్చుకుంటావు. కొంతమంది ఇంట్లో ఎప్పుడు చూసిన ప్రాబ్లం, ఎప్పుడు చూసిన భర్త ఏమంటాడు, ఎప్పుడు చూసిన భార్య మీద నెట్టుతాడు. మెయిన్ నేను తెలుసు కదా బ్రదర్ ఆమె సంగతి, అమ్మో ఏ కొంచెం పక్కకి రండి మనం మాట మాట్లాడుకుందాం, ఆమె విన్నిందంటే అమ్మమ్మో అమ్మో చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. ఇక అంతా చెప్తుంది, ఆమె చెప్తుంది. అలానే భార్య అనుకుంటుంది నా భర్తే కారణం. కానీ జ్ఞానం ఏమిటి, ట్రూత్ ఏమిటంటే your the main cause, your the main problem. Problem నువ్వే, ఆమె కాదు. అంటే నీవు కానీ మార్చుకోగలిగితే, ఆ ప్రాబ్లం తెలుసుకొని నువ్వు సరి చేసుకుంటే ఆ ప్రాబ్లాన్ని, ప్రాబ్లం పోతుంది, ఆమె కాదు ప్రాబ్లం. అప్పుడు నీకు అర్థమవుతుంది. అప్పుడు దాకా లేచినప్పుడు నుండి ఆమె మీద పడుతుంటా, అలానే ఆయన మీద పడుతుంటా. కాబట్టి సోదరుడ సహోదరి, నా ప్రజలు జ్ఞానము లేక నశించుచున్నారు, జ్ఞానము లేక నశించుచున్నారు. కాబట్టి దేవుని వాక్యం ద్వారా జ్ఞానం మనకు వస్తుంది. ఒకటి భౌతిక జ్ఞానం, అంటే మనం ఎలా ఉండాలి. కాబట్టి ఇదంతా కూడా దేవుని వాక్యం ద్వారా వస్తుంది, భౌతికమైనది. తర్వాత ఈ జ్ఞానంకి వచ్చినప్పుడు ఇంకొక విషయం ఏమిటంటే, దేవుని వాక్యం ద్వారా దైవ జ్ఞానం. అంటే దైవ జ్ఞానం అంటే అర్థం ఏమిటి? మత్తయి నాలుగు నాలుగు, యోహాను పదిహేను పదిహేను, యోహాను పద్నాలుగు పద్నాలుగు, ఈ వచనాలు చెప్పుకోవడం కాదు. That is memory power, అంతే, మెమరీ. అయితే దైవ జ్ఞానం ఏమిటి అంటే దేవుడు ఎలా పనిచేస్తాడో, దేవుడు ఎలా పనిచేస్తాడో, దేవుడు ఎలా ప్రార్థన జవాబిస్తాడో, దేవుడు ఎలా ఫంక్షనింగ్ చేస్తాడో, ఎలా చేస్తే జవాబు వస్తుంది. ఒక సేవకుడు ముప్పై మంది లేడు, ముప్పై మంది లేరు. ఆయన పాపం చాలా నత్తి అది ప్రాబ్లం ఉంది, ముప్పై మంది లేరు. అయితే ఆయన అనుకున్నాడంట, ప్రభా నాకు కానీ నీవు మరణించేలోపు నా జీవితకాలం అంతట్లో ముప్పై మంది సంఘం సంపాదించానంటే నాకు చాలు జీవితం, ఇక నేను రిటైర్డ్ అయిపోతాను, నా జీవితానికి ధన్యమైపోతుంది. ఎందుకంటే ఐదుగురే ఉన్నారు, ఐదుగురు కూడా అసలు ఐదుగురు నిలబెట్టట్లేరు అనమాట. ఐదుగురు సంఘం. ఆయన జీవితం, ఆయన టార్గెట్ ఎంత? ముప్పై మంది కావాలి. ఆ ముప్పై మంది అసాధ్యం అనుకున్నాడు. అయితే ఆయన దైవ జ్ఞానం పొందుకున్నాడు. దైవ జ్ఞానం దైవ జ్ఞానం పొందుకోవడం అంటే దేవుడు ఎలా పనిచేస్తాడు, ఏం చేస్తే ప్రార్థన జవాబు వస్తుంది, ఏం చేస్తే దేవుడు జవాబిస్తాడు, అది కనుక్కున్నాడు. ఆయన సంఘము ఈ ప్లానెట్లో, ఎంటైర్ గ్లోబులో ఆయన మించిన సంఘం లేదు. పది లక్షల సంఘం కాపరిగా అయిపోయాడు. టెన్ ల్యాక్స్ ఈ ప్రపంచంలో ఎక్కడ లేదు. ఈవెన్ అమెరికాలో లేదు, యూరోప్లో లేదు. క్రిస్టియన్ కంట్రీస్ ఉన్నాయి, ఎక్కడ లేదు. నాన్ క్రిస్టియన్ కంట్రీ కొరియాలో.
లక్షల కొలది ప్రజలు, లక్షల కొలది, ల్యాక్స్ ఆఫ్ పీపుల్. పొద్దున అన్ని కార్నర్స్ నుండి ఆయన ఉన్న బతుకునే దినాల్లో బస్సెస్, ఆయన బస్సు చర్చి బస్సెసే, సిటీ అన్ని కార్నర్స్ నుండి బయలుదేరి వచ్చేస్తాయి అక్కడికి. ప్రతి రోడ్డు అక్కడికే. గవర్నమెంటే ఆ రోడ్లను బ్లాక్ చేసి పారేసింది. చర్చి రోడ్డు అదంతే. సండే అక్కడికి వేరే వాళ్ళు వెళ్ళకూడదు, చర్చెస్ పీపుల్ వెళ్ళాలి. అంత ఉద్యమాన్ని తీసుకొచ్చాడు. ఇలా దైవ వాక్య జ్ఞానం తెలుసుకున్నాడు. అలానే కొన్ని వేల సంఘాలు ఆ దేశంలో, మూడు వేల సంఘాలు బ్రాంచ్లు, అమెరికాలో వెయ్యి సంఘాలు, అలానే ఇంచుమించు వన్ ట్వంటీ కంట్రీస్లో బ్రాంచ్లు పెట్టాడు, నూట ఇరవై దేశాల్లో. మత్తయి నాలుగు నాలుగు, యోహాను పదమూడు పద్నాలుగు. మెమరీ అది అంతే. నాకంటే ఇంకోటి ఒకటి చెప్పచ్చు, that is not the spiritual awareness వేరు, అవేకనింగ్ వేరు, లేకపోతే ఎన్లైట్మెంట్ వేరు. ఆత్మజ్ఞానము. దేవుని బిడ్డ, నా ప్రజలు జ్ఞానము లేక నశించుచున్నారు. కాబట్టి ఒకటి భౌతిక జ్ఞానం. భౌతిక జ్ఞానం ద్వారా నీ కుటుంబాన్ని చక్కగా నడుపుకోగలవు, నీ వ్యాపారం చక్కగా నడుపుకోగలవు, నువ్వు చేసే ఉద్యోగంలో మంచి చక్కగా ఫంక్షనింగ్ చేయగలవు, నీ పరిస్థితులను చక్కగా ట్యాకిల్ చేయగలవు. ఇది భౌతిక జ్ఞానం. అది కూడా బైబిల్లోనే ఉంది, సొలొమోను. అలానే దాన్ని మించింది ఏమిటంటే ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం నీ పరిస్థితిని కాదు, నీ ప్రాంతాన్ని కాదు, నీవు నీ చరిత్రను తిరిగి రాస్తావు. That is spiritual జ్ఞానం. అది కూడా వాక్యంలో తెలుసుకోగలుగుతావు. కాబట్టి ఈ వాక్య జ్ఞానం అంటే వాక్యం ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానం ఎప్పుడైతే మనం పొందుకుంటామో అప్పుడు పరిస్థితి చెప్పండి అద్ది ప్రతి మార్చేస్తాం. అంటే మనలో మనల్ని బట్టి కాదు, మన మీద వీరుసురుడు అని కాదు, ఆ జ్ఞానం మారుస్తుంది. నా ప్రజలు జ్ఞానము లేక నశించుచున్నారు. దేవుని బిడ్డ, అజ్ఞానంతో కుటుంబాన్ని నాశనం చేసుకుంటున్నావా? అజ్ఞానంతో నీ వ్యాపారం నాశనం చేసుకున్నావా? అజ్ఞానంతో అందరితో గొడవ పెట్టుకుంటున్నావా? అజ్ఞానంతో అంత గందరగోళం చేసుకుంటున్నావా? అసమాధానం, కలవరము, నెమ్మది లేదు, ప్రశాంతత లేదు, నిద్ర లేదు, అంత గందరగోళం, అజ్ఞానం. కొంతమంది రెండు రెండు మూడు రకాలు ఉంటారు, చాలా జాగ్రత్త ఉండాలి అంత. జ్ఞానం గలవాడు ఏం చేస్తాడు? నోరు చెప్పండి కాపాడుకుంటాడు. వాడు అజ్ఞానం ఉన్నట్టు పక్కకు వచ్చేస్తాడు, వదిలేస్తాడు. అనవసరం పెట్టుకోబాకు గొడవలు, అనవసరం వివరణ పెట్టుకోబాకు. కనబడి నేను గెలవాలి గెలవాలి, గెలవడం వల్ల పోయేది లేదు, వచ్చేది లేదు, పోయేది నష్టమే. సరే, కాబట్టి ఏమిటంటే మనం దైవ జ్ఞానం కలిగి ఉండడం. కాబట్టి అజ్ఞానాన్ని బట్టి నష్టపోతున్నాము. దేవుని బిడ్డ, నీవు ప్రయాణం చేసి ప్రయాణం చేసి ఆ స్థలానికి చేరాలి, లేదా ఆ స్థితికి చేరాలి. తర్వాత ఏమని చెప్పాను? విజయము ఎక్కువ సమయం పట్టదు. ఇది అంశం కదండి, విజయం ఎక్కువ సమయం పట్టదు. ఇప్పుడు నేను చెప్తాను, ఆ దైవజనుడు గురించి చెప్తాను. ఆ దైవజనుడు ముప్పై మంది అవుతాను దైవజనుడు. ఆయన ఒక స్థితికి రావడానికి కొన్ని ఒక పద్నాలుగు వేల సంఘమో లేదా ఎంతో సంఘం రావడానికి ఆయనకు పదహారు సంవ పద్నాలుగు సంవత్సరాలు పట్టింది. పద్నాలుగు సంవత్సరాలు పట్టింది సేవలో. ఏమీ లేదు, మామూలు అంటే కొద్దిగా గ్రోత్ వచ్చింది. పద్నాలుగు నుండి ఏడు సంవత్సరాల వ్యవధిలో ప్రపంచ రికార్డ్ బద్దలు కొట్టాడు.
ప్రపంచంలో అలాంటి సంఘం ఈ రోజుకు లేదు. ఆయన చనిపోయాడు ఆల్రెడీ. అంటే అక్కడ చేరడానికి జస్ట్ ఆ చేరడానికి చాలా ఏండ్లు పట్టింది. కానీ అక్కడి నుండి వేగం ఎంత అంటే, ఎందుకంటే ఆ జ్ఞానం వచ్చింది కాబట్టి వేగంగా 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 వెళ్ళిపోయాడు. ప్రపంచంలో ఎవ్వడు కూడా రీచ్ కాలేడు అంత వేగంగా. కాబట్టి నువ్వు ప్రయాణించి ప్రయాణించి అంటే ఆ ప్రయాణంలో సమయం ఎక్కువ పడుతుంది, సమయం పడుతుంది. ఇది ఎలాంటిదంటే తీర్మానం. దేనికి? నేను పని చేస్తాను. పని చేస్తున్న వాళ్ళే చూసుకోవాలి. పని చేసినాక ప్రతిఫలం వస్తుంది. తీర్మానం దేనికి? నేను మార్చుకుంటాను, ప్రయాణం చేస్తాను అంటే ప్రారంభిస్తాను. You take decision, ప్రారంభ ప్రారంభించు. ఒకరోజు మార్పు, కొంత సమయం తర్వాత కొంత ప్రయాణించినాక మార్పు వస్తుంది.